ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతున్నాడు, ఓ అర్జున, ప్రాణులన్నీ కూడా పుట్టకముందు ఇంద్రియ గోచరములు కావు, మరణానంతరము కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణ కాలమందున మాత్రమే అవి ప్రకటితములు. ఇట్టి స్థితిలో వాటికై పరితపించుట నిష్ప్రయోజనము అని శ్రీకృష్ణస్వామి అర్జునుడితో చెబుతున్నాడు. ఎంత అద్భుతమైన శ్లోకమో ఒకసారి మీరే పరిశీలించండి. మనము ఎక్కడ పుట్టాలో మనకు తెలియదు. పుట్టినటువంటి శిశువు ఫలానా ఇంట్లోనే పుట్టాలి, ఫలానా తల్లిదండ్రులకు పుట్టాలి, ఫలానా కులములో పుట్టాలి, డబ్బులు బాగా ఉన్నటువంటి కోటీశ్వరుల ఇంట్లోనే పుట్టాలి అనుకొని మనం పుడతామా? మనకు తెలియదు భగవంతుడు ఏ కులంలో పుట్టిస్తాడో, ఎవరి కడుపున పుట్టిస్తాడో, కోటీశ్వర్ల ఇంట్లో పుట్టిస్తాడో, బీదవాళ్ళ ఇంట్లో పుట్టిస్తాడో తెలియదు. ఇదేది మనకు గోచరం కాదు. చనిపోయేదైనా మనకు తెలుస్తుందా అంటే మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఏ ప్రమాదం వలన చనిపోతామో తెలియదు, ఎలా చనిపోతామో కూడా మనకు తెలియదు. పుట్టుక మన చేతుల్లో లేదు, చావు కూడా మన చేతుల్లో లేదు. మధ్యలో గడుస్తున్న జీవితం అంతా ఒక నాటకము. భార్యా పిల్లలు, తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు, ఇదంతా ఒక నాటకం. మనము ఇంద్రియాలకు దుర్వ్యసనాలకు బానిసలము కాకుండా మద్యపానము, ధూమపానము, జూదము, మాంసము, వేట ఇటువంటివన్నీ కూడా విడిచిపెట్టి సత్కర్మలను ఆచరించి భగవంతుణ్ణి పూజించి పెద్దలను సేవించి ఏదో ఒకరోజు ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోవడమే. అంటే మనం పడుకుంటాం కదా, పడుకున్న తర్వాత మనకు ఒక కల వస్తుంది. నిద్ర లేచిన తర్వాత మనం ఆలోచిస్తే ఓహో ఇంతవరకు జరిగినదంతా కల అని మనం ఊపిరి పీల్చుకుంటాం కదా. అదేవిధంగా మరణించిన తర్వాత మన జీవితాంతము జరిగినదంతా కూడా ఒక కలలాగా మనకు అనిపిస్తుంది. కాబట్టి ఏదీ కూడా శాశ్వతము కాదు. శాశ్వతమైనది కీర్తి ప్రతిష్టలు మాత్రమే. మనము మరణించిన తర్వాత కూడా శాశ్వతంగా చెప్పుకునేది మన కీర్తి ప్రతిష్టల గురించి మాత్రమే, మనం చేసినటువంటి సత్కర్మ గురించి మాత్రమే, మంచి పనులను మాత్రమే ప్రజలు శాశ్వతంగా చెప్పుకుంటూ ఉంటారు. భూమి మీద ఎన్నోసార్లు మనం పుడుతూ ఉంటాము, చనిపోతూ ఉంటాము. ఈ జనన మరణ చక్రము అనేది అలా తిరుగుతూ ఉంటుంది. కాకపోతే ఎవరైనా పిల్లలు పుట్టినప్పుడు మనం సంతోషంగా స్వీట్లు పంచుకుంటాము, ఎవరైనా చనిపోయినప్పుడు బాధపడతాము, దుఃఖిస్తాము.
అందుకే కదండి ఇప్పుడు హాస్పిటల్స్లో ఎవరైనా పిల్లలు పుడితే, ఓహో మా నానమ్మ పుట్టింది, మా తాతయ్య పుట్టాడు, మా అమ్మ పుట్టింది, మా నాన్న పుట్టాడు అని చనిపోయినటువంటి వాళ్లే మా ఇంట్లో మళ్ళీ పుట్టారని మనము చాలా సంతోషపడుతూ ఉంటాం. వాళ్లే పుట్టారో లేదో మనకు తెలియదు, కానీ మన భావన అలా ఉంటుందన్నమాట. ప్రపంచంలో ఏ మతంలోనూ లేనటువంటి భావన మన హిందూ మతంలో ఉంటుంది. ఎవరైనా మన పూర్వీకులు చనిపోతే బిడ్డ పుట్టినప్పుడు ఓహో మా తాత పుట్టాడు, మా అవ్వ పుట్టింది, వాళ్లే పుట్టారో లేదో తెలియదు, కానీ మనం అలా భావిస్తాం. ఎవరైనా పిల్లలు పుడితే చనిపోయినటువంటి మా నాన్నగారే మళ్ళీ పుట్టారు, మా అమ్మే పుట్టింది, మా తాతగారు పుట్టారు అని చెప్పుకొని మనం తృప్తి పడుతూ ఉంటాం. ప్రపంచంలో మరి ఎక్కడా ఉండదు ఈ భావన, మన సనాతన ధర్మంలో మాత్రమే ఉంటుంది. నా కొడుకు పుట్టినప్పుడు కూడా మా అమ్మ అలాగే చెప్పిందండి, ఒరే మీ నాన్నే మళ్ళీ పుట్టాడురా, నిజంగా మీ నాన్నలాగే ఉంది ఆ కళ్ళు ముక్కు చూడు అని నా కొడుకుని తీసుకొని మా అమ్మ మురిసిపోయింది. నిజంగా ఇది జరుగుతుందా స్వామి అంటే జరుగుతుంది. మన భగవద్గీత ప్రకారము, మన పురాణాల ప్రకారము చనిపోయేటప్పుడు జీవుడు ఎవరినైతే తలుచుకుంటూ ఏ ఇంటిని ఏ పిల్లల్ని తలుచుకొని మరణిస్తాడో మళ్ళీ దాన్నే పొందుతాడు, ఆ ఇంట్లోనే జన్మిస్తాడు, వాళ్ళలోకే వచ్చి చేరుతాడు అని మనకు పురాణాల్లో స్పష్టంగా ఉంది. మానవులుగా రాకపోయినా కుక్కగానో కోడిగానో పిల్లిగానో ఏదో ఒక రూపంలో వస్తారు. ఏది ఏమైనప్పటికీ పుట్టేది ఎంత నిజమో ఏదో ఒక రోజు మరణించేది కూడా అంతే నిజము. ఇది ఒక జనన మరణ చక్రము. కాబట్టి అర్జున, ఈ పుట్టుక చావుల గురించి నీవు ఆలోచించవలదు, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు అని స్వామి అర్జునుడితో ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఇంత చెప్తున్నా కూడా అర్జునుడు మౌనంగా ఉన్నాడు. ఇంకా రేపటి శ్లోకంలో స్వామి ఏం చెప్తాడో మళ్ళీ తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.